ఎన్టీఆర్ ఎంట్రీతో దద్దరిల్లిపోయిన కర్ణాటక అసెంబ్లీ ఇది కదా మరి ఎన్టీఆర్ యొక్క పవర్ అంటూ ఎన్టీఆర్ యొక్క అభిమానులు, ప్రేక్షకులు, రాజకీయ నాయకులందరూ కూడా చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతో హాట్ టాపిక్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది ఏపీ రాజకీయాల్లో. జూనియర్ ఎన్టీఆర్ ఈ పేరు ఎంత విజృంభణమో అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ ఎక్కడ కనిపిస్తే అక్కడ మాత్రం ప్రతి ఒక్కరూ ఈలలు గోలలతో రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మాత్రం త్రిబుల్ ఆర్ మూవీ ద్వారా గ్లోబల్ స్టార్గా మారిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి ఆయన ఎంత పెద్ద స్టార్ అయినప్పటికీ, ఆయన ఎంత ఎదుగుదల ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరిలో మెలిగే ఒక అద్భుతమైన ప్రశ్న రాజకీయం. జూనియర్ ఎన్టీఆర్ తన తాతగారి యొక్క లక్షణాలని తీర్చడానికి ఎప్పుడు రాజకీయ రంగంలోకి వస్తాడు అంటూ అందరూ అనుమానాలు వ్యక్తపరుస్తూనే ఉంటారు. అయితే మరి వాటన్నింటికీ సమాధానం చెప్పేలాగా ఇప్పుడు మాత్రం టీడీపీ పార్టీ యొక్క అభివృద్ధిని పెంచేలాగా జూనియర్ ఎన్టీఆర్ ఒక అద్భుతమైన ఆలోచనకు వచ్చారట. ఇక అదేంటంటే తన ప్రాణ స్నేహితుడైన కర్ణాటక సీఎంతో కలిసి కర్ణాటకకు వెళ్ళడం మాత్రమే కాకుండా అక్కడ కొన్ని విషయాలు కూడా వెల్లడించారట. ఇక అవేంటంటే, నేను మాత్రం టీడీపీ పార్టీ తరపున రంగంలోకి దిగడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే రాజకీయ విషయంలో మాత్రం నేను ఎంతో దృఢంగా ఉంటానని అందరికీ తెలియకపోయినా నేనేంటో అందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క టీడీపీ పార్టీ యొక్క అద్భుతమైన వ్యూహం మాత్రం పలుమూలలా ఉండాలి అంటూ ఏకంగా కర్ణాటక యొక్క అసెంబ్లీలో అడుగు పెట్టి మరి జూనియర్ ఎన్టీఆర్ వ్యాఖ్యానించారట. ఇక దీంతో అక్కడున్న అసెంబ్లీ వాళ్ళందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ యొక్క మొండి ధైర్యానికి చాలా ఫిదా అయిపోయారట. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా తన స్నేహితుడైన కర్ణాటక సీఎం మాత్రం ఎంతగానో సంతోషించారట.